ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం తిరుప్పావై నేర్చుకుంటున్నాం కదా, ఇంతవరకు ఐదు పాశురాలు నేర్చుకున్నాము. ఇప్పుడు ఆరవ పాశురం నేర్చుకుందాం. నీలాతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పా మాలై పూమాలై சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. ఆండాల్ తిరువడిగలే శరణం. ఆరవ పాశురం ఒకటవ లైన్. పుళ్ళుం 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 శిలుంబినగాన్ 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 పుల్లరయిన్ కోయిలిల్ పుల్లరయిన్ కోయిలిల్ పుల్లరయిన్ కోయిలిల్ వెள்ளை విళిశంగిన్ వెள்ளை విళిశంగిన్ వెள்ளை విళిశంగిన్ పేరరవం కేట్టిలయో పేరరవం కేట్టిలయో పిల్లాయ్ ఎలుందిరాయ్ పిల్లాయ్ ఎలుందిరాయ్ పేய்ముளை నంజుండు పేய்ముளை నంజుండు పేய்ముளை నంజుండు.
కళ్ళచ్చగడం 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 కలక్కళియ కాలోచి, కల కలియ కాలోచి, కల కలియ కాలోచి. వెళ్ళిత్తరవిల్ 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 తుయిలమరుందా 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 విత్తిన్నై విత్తిన్నై విత్తిన్నై. ఉళ్ళత్తుకొండు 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 మునివరుగళుం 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 యోగిగళుం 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 మెల్ల వెయిందు మెల్ల వెయిందు అరియెండ్ర పేరరవం అరియెండ్ర పేరరవం అరియెండ్ర పేరరవం ఉళ్ళం పుగుందు ఉళ్ళం పుగుందు ఉళ్ళం పుగుందు కుళిరిందేలో రెంబావాయ్ కుళిరిందేలో రెంబావాయ్. ఇప్పుడు లైన్ మొత్తం చెప్తాను. పుళ్ళుం శిలుమ్మినగాన్ పుళ్ళరైన్ కోయిలిల్, పుళ్ళుం శిలుమ్మినగాన్ పుళ్ళరైన్ కోయిలిన్. ఎవరు కామెంట్ పెట్టారండి రెండు సార్లు చదివి వినిపించమని, అందుకే రెండు సార్లు చదువుతున్నా. వెள்ளை విళిషంగిన్ వెள்ளை విళిషంగిన్ పేరరవం కేట్టిలయో, వెள்ளை విళిషంగిన్ పేరరవం కేట్టిలయో. పిళ్ళాయ్ ఎழுந்திராய் పేய்ములై నంజుండు, పిళ్ళాయ్ ఎழுந்திராய் పేய்ములై నంజుండు. కళ్ళచ్చగడం కలక్కళియ కాలోచి, కళ్ళచ్చగడం కలక్కళియ కాలోచి. వెள்ளிత్తరవిల్ తుయిలమరింద విత్తినై, వెள்ளிత్తరవిల్ తుయిలమరుంద విత్తినై.
ఉళ్ళత్తుకొండు మునివర్గళుం యోగిగళుం, ఉళ్ళత్తుకొండు మునివర్గళుం యోగిగళుం మెల్లవెయుందు అరియెండ్ర పేరరవం, మెల్లవెయుందు అరియెండ్ర పేరరవం ఉళ్ళం పుగుందు కుళిరిందేలో రెంబావాయ్, ఉళ్ళం పుగుందు కుళిరిందేలో రెంబావాయ్. ఇప్పుడు మొత్తం ఒకేసారి చదువుతాను. పుళ్ళుం శిలుంబినగాన్ పుళ్ళరయిన్ కోయిలిల్ వెள்ளை విళిశంగిన్ పేరరవం కేட்டிலையో పిల్లాయ్ எழுந்திராய் பேய் முளை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களிய காலோச்சி வெள்ளித்தரவில் துயிலமருந்த வித்தினை உள்ளத்துக்கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற పేరరవం ఉళ్ళం పుగుందు కుளிరిందేలోరెంబావాయ్. ఈ ఆరవ పాశురంలో ఏం చెప్తున్నారు? ఆ అండాల తల్లి లేచి గోపికలతో వెళుతూ ఉందట. ఎక్కడికి? కృష్ణ పరమాత్మ మందిరం దగ్గరికి వెళ్ళడానికి, యమునా తీరానికి స్నానం చేయడానికి వెళ్తుంది. ఇది స్నానం స్నానము అని ప్రతి పాశురములో అంటున్నారు, ఎందుకనే సందేహం మీకు కలగవచ్చు. స్నానం అనేది తప్పనిసరి అండి. శరీర శుద్ధి, ఆత్మశుద్ధి, భక్తితో ఆత్మశుద్ధి పొందడం, శరీర స్నానంతో శరీర శుద్ధి పొందడం కోసం స్నానం స్నానం అని తప్పకుండా వివరిస్తున్నారు. అది సూర్యోదయం లోపలే స్నానం ఆచరించి మనం గుడికి వెళ్ళాలి అనేది మాత్రం మీరందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. అందరూ గోపికలను మేల్కొలిపి తను వెళ్తూ వెళుతూ అందులో కొంతమంది గోపికలు లేరు అనే విషయాన్ని గోదాదేవి గమనించింది. గమనించి అప్పుడు ఆ ఇంకా రాలేని గోపిక ఒక గోపిక ఇంటికి వెళ్ళి ఆమెను కూడా మేల్కొల్పడానికి, ఏంటమ్మా తెల్లవారింది, ఇంకా నీకు మెలక రా రావడం లేదు ఎందుకమ్మా, పెద్ద పెద్ద శబ్దాలు పక్షులన్నీ కూడా కిలకిల రావాలు చేస్తున్నాయి, మీకు వినిపించడం లేదా? ఏమండి, ఇక్కడ పక్షులు తెల్లవారగానే కిలకిల రావాలు ఎందుకు చేసుకుంటాయో తెలుసానండి. నేను కూడా ఈ మధ్యనే తెలుసుకున్నాను. అవి లేచిన వెంటనే పక్షులు ఆడపక్షి మగపక్షి రెండు వేటకు వెళ్తాయి కదండి, పిల్లల్ని వదిలేసి వేటకు వెళ్తాయి. వేటకు వెళ్ళినప్పుడు మానవులకు వేటాడే బుద్ధి ఉంది కదా, ఆ పక్షి మళ్ళీ తిరిగి గుహకు చేరుకుంటుందో లేదో, చేరుకోకపోతే ఏమి చెయ్యాలి, ఏమేం మాట్లాడుకోవాలనే విషయంతోని కిచకిచా కిచకిచా అవి ఆడపక్షి మగపక్షి మాట్లాడుకొని బయలుదేరుతాయటండి. అవే కిచకిచ రావాలి. మనం ఉదయాన్నే సూర్యోదయానికి ముందు లేచిన వాళ్ళకి పక్షుల కిలకిల రావాలి వినిపిస్తాయి. సూర్యోదయం అయ్యాక లేచే వాళ్లకు ఆ అవకాశం లేదులేండి. పక్షుల కిలకిల రావాలి ఇంతగా వినిపిస్తున్నాయి, గుడిలో గుడి గంటలు మోగుతున్నాయి, ఆ శబ్దాలు కూడా మీకు వినిపించడం లేదా? ఎందుకమ్మా ఇంత సూర్యోదయం కాకముందు లేవాలంటే అంత మగత నిద్రలో ఉన్నావు తల్లి, ఎందుకు? మనము పూతనను సంహరించిన వాణ్ణి చూడడానికి వెళ్ళాలి, అందుకని నీవు త్వరగా స్నానమాచరించి పరమాత్మ వద్దకు వెళ్ళగా వెళ్ళాలి కాబట్టి తొందరగా రండి. పూతనను సంహరించిన వాడు అంటే పూతన స్తనమందలి విషం పాలిచ్చి చంపమని చెప్పి కృష్ణుణ్ణి చంపమని కంసుడు పంపిస్తాడు కదండి. అప్పుడు ఆ పూతన విష పాలిచ్చి చంపుదామనిస్తే ఆ విషాన్ని ఆరగించి పూతననే సంహరిస్తాడు కదా కృష్ణుడు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా చెప్పడం. ఆ కృష్ణుణ్ణి మనం దర్శించుకోవడానికి వెళ్ళాలి. పాలకడలిలో శేషునిపై పవలించిన వాణ్ణి మునులు యోగులు మబ్బులనే అంటే సూర్యోదయానికి నాలుగు గంటల నుంచే బ్రహ్మముహూర్తం అని ఎందుకంటానంటే అది ఆ ముహూర్తం నుంచే మునులు ఋషులు అందరూ ఆ హరి హరి అని నామస్మరణ చేసే ఘోష కూడా నీకు వినిపించడం లేదా అంటూ ఆ గోపికను మేల్కొలుపుతుంది. అందరినీ కలుపుకుని పోవడమే ఇందులో ఉన్న అంతరార్థం మనం తెలుసుకోవాలి. ఆండాళ్ తల్లి మన జీవన విధానము ఎలా మెదులుకోవాలి, మన జీవన విధానాన్ని తెలియజేస్తుంది ఈ పాశురాల ద్వారా అని. అప్పుడు ఆ గోపికను ఈ కృష్ణ నామాలు చెప్పడమే గోపిక యొక్క ధ్యేయం కదండి. కృష్ణ పరమాత్మను ఎప్పుడూ స్మరిస్తూ ఎప్పుడు తనలో లీనమైతానా అని ఆ విరహ వేదన ఆ గోపిక గోదాదేవి తట్టుకోలేక ఆతృత పడుతోంది. ఎలా చెయ్యాలి అనేది ఆ విధానాన్ని మనకు తెలియజేస్తుంది. ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలండి, అందరూ రాసుకోండి.
ఈ పాశురాలలో ఒకటి నుంచి ఐదు వరకు ఉపోద్ఘాతం ఉంటుందండి. శుద్ధివ్రతం ఏంటి, శుద్ధివ్రతం అంటే ఏది, ఎన్ని విధాలుగా ఆచరించాలనేది మనం తెలుసుకున్నాం కదా. వరుణుడి ద్వారా కూడా డైరెక్ట్గా వరుణుని కురిపించమని ఆజ్ఞయించి అలా వర్షం కురిపించింది. ఆత్మశుద్ధి, శరీర శుద్ధి ఎలా కలుగుతుందనేది ఆ నియమాలు, మానాల్సిన వేటివి, మానకూడనివి చే మానకుండా చేయవలసినవి ఏంటివి అనేది గోదాదేవి గోపికలకు తెలియజేస్తూ, అంటే దాన్నే మనకు కూడా తెలియజేస్తుందండి. ఒకటి నుంచి ఐదు వరకు ఉపోద్ఘాతం అంటారండి. ఈ ఆరు నుంచి పది వరకు గోదాదేవి తన చెల్లెలతో కలిసి, అంటే అందరినీ మేల్కొల్పుతుందట. పదో పాశురం వచ్చేసరికి అందరు గోపికలను మేలుకొల్పుతుంది. దాన్ని బుద్ధివ్రతం అంటారు. అది రాసుకోండి. పదకొండు నుంచి పదిహేను వరకు చెల్లెలందరితో అందరు మేల్కొన్నారు కదా, ఇంకా స్వామిని మేల్కొల్పడానికి చెల్లెలందరితో కలిసి దేవాలయం దర్శించడానికి ఆ విశేషాలు, స్వామిని లేపడం ఎలా, సుప్రభాతం పాడి ఎలా లేపాలి అనేది ఆ పాశురంలో తెలియజేస్తుంది. అది ధ్యాన వ్రతం అంటారు. నీలాదేవి ఆ సోదరుడు అయిన యశోద కుంభుడి కుమార్తె ఏడు ఎద్దులను కలిపి కట్టి ఈ నీలాదేవిని పెళ్లి చేసుకున్నాడు కృష్ణుడు. నీలాదేవిని పెళ్లి చేసుకున్నాడు కృష్ణుడు. అష్టభార్యల్లో ఈ నీలాదేవి ఒకరు అన్నమాట. ఆ నీలాదేవిని అలా పెళ్లి చేసుకుంటాడు యుద్ధ ప్రాతిపదికన. ఆ మేన మరదల అవుతుంది మన భాషలో. మేన మరదల్ని ఎద్దులతో, ఏడు ఎద్దులతో కట్టుకొని వచ్చి ఒక యుద్ధ రంగంలోకి వచ్చినట్టు వచ్చి నీలాదేవిని పెళ్లి చేసుకుంటాడట. ఇది భాగవతంలో తెలియజేస్తారంట. దీన్ని ధ్యానవ్రతం అంటారు. పదకొండు నుంచి పదిహేను వరకు. పదహారు నుండి ఇరవై వరకు దేవాలయాన్ని సందర్శించే విశేష విశేషాల గురించి చెప్తారండి. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు భగవత్ భగవంతుని అనుగ్రహాన్ని ఎలా మనం పొందాలి, ఎవరైతే మనస్ఫూర్తిగా నిష్టగా చేస్తారో వారిని భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఇరవై తొమ్మిది ముప్పై మంగళాశాసన పాశురాలు అని అంటారు. ఇది గుర్తుంచుకొని మనం చదువుదాం. ఈ ఆరవ పాశురం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం కదా. ఏదైనా అర్థం తెలుసుకుంటే దాని మీద నేర్చుకోవాలనే ఆసక్తి మనలో ఎక్కువగా కలుగుతుంది. రేపు ఏడవ పాశురం నేర్చుకుందాం.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమాత్రే నమః. ఇప్పుడు నేను మామూలుగా చెప్పడానికి ఏంటి అంటే, Velugu Vaipu Prayanam channel వాళ్ళు, వీళ్ళతో మా ప్రయాణం ప్రస్తుతం ఒక నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తోంది. ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు, గుళ్ళు, ప్రోగ్రామ్స్, స్తోత్రాలు ఇలాంటివన్నీ కూడా చక్కగా మీరు కూడా వినొచ్చు, తెలుసుకోవచ్చు, చూడొచ్చు అని అనుకుంటే వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీరు కూడా మాతో పాటు ప్రయాణం చేయండి. వెలుగు వైపు ప్రయాణం ఛానల్ అండి. శ్రీమాత్రే.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.